Hi friends, welcome back to my channel. So ఈ వీడియోలో అయితే మా పిల్లలు ఇంట్లో ఎలా ఆడుతుంటారని అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి పెట్టాను. సో చూడండి, చాలా బాగుంటుంది. మా వా మా బాబుని మా బుడ్డది ఎట్లా ఆడి ఆడిస్తుందో అయితే చూడండి. ఇంక ఇక్కడైతే మా పక్కన ఫ్లాట్లో పాప వచ్చింటే వాళ్ళ ముగ్గురు అయితే ఆడుతూ ఉంటారు. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా అయితే చూడండి, బాగుంటుంది మీకు.
Hi friends, good morning. Channel.
ఏ జరుగురా. ఈ పాపకు కూడా ఇవ్వు, అందరు తీసుకోవాలా? కరణి, ఎవరు వచ్చిండ్రు మన ఇంటికి? ఎవరు వచ్చిండ్రు మన ఇంటికి?
ఒక పాప ఒక పాప ఒక పాప.
ఎవరు? ఒక పాప, నీ ఫ్రెండా? పాప పాప అను, కాకా కాదు చూడు. పాప పాప. కరుణ్య, పాప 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 ఇవ్వు, అక్కకి ఇవ్వు. కారుణ్య, అక్కకి ఇవ్వు ఒకటి, ఒకటి ఇవ్వు. ఇచ్చిందా కారుణ్య? ఒకటి ఇవ్వు, అక్కకి ఇవ్వు, అక్కకి ఇవ్వు ఒకటి, అక్కకి అక్కకి ఇవ్వు. ఇచ్చిందా? అక్కకి ఇచ్చినవా? నీకు ఇవ్వట్లేదా కారుణ్య? నీకు ఇవ్వట్లే అన్నా? అయ్యో అలిగిందిరా అది. అది ఇవ్వు దానికి.
శివరనా శివరనా.
షన్ను, నీకు మన పాప నచ్చిందా ఈ పాప నచ్చిందా? ఇద్దరు నచ్చిండ్రా? నీకు ఇష్టమా పాప అంటే? ఇద్దరు ఇష్టమేనా నీకు కారుణ్య? ఓయ్ ఓయ్, ఆడికి ఆడికి పోతున్నావు? నేను నవ్విస్తున్నాడా అన్నా? నువ్వు అట్లొచ్చి పడిపోతే అది నవ్వుతుంది పాప. ఇంక జా- ఇంక జా- షన్ను, ఎందుకు అయినా అట్లా పెట్టినావు?
నేను ఇది ఇది మా ఇల్లు, నేను పడుకుంటున్నా ఇప్పుడు.
ఏ నీ- రే రే ఆ?
నేను ఇప్పుడు పడుకుంటున్నా మా ఇంట్లో.
ఇది మీ ఇల్లా? భలే కట్టుకున్నావే మీ ఇల్లు.
ఇవాళ కొత్తది.
ఆ?
ఈ పాపని.
మీ మరి పాప కూడా వచ్చింది మీ ఇంట్లోకి, ఓకేనా? పాప కూడా వస్తుంది మీ ఇంట్లోకి.
నాకే కొత్త.
మీ ఇంట్లో ఇది మీ ఇల్లు కదా, మీ ఇంట్లోకి పాప కూడా వస్తుందంట.
వస్తుంది.
ఆ. అయితే ఇప్పుడు ఎందుకు పండుకున్నావు మీ ఇంట్లో?
వస్తుంది.
ఇప్పుడు నిద్రపోతారు ఎవరన్నా?
అను.
ఎందుకు ఇప్పుడు?
ఎంత
బాగుంది షన్ను మీ ఇల్లు.
అబ్బా, బాగుందంటే.
బాగుంది, మాకు ఇస్తావా మీ ఇల్లు? కారుణ్య, కారుణ్య, వచ్చే బయటికి. ఓయ్ అది చూడు, నువ్వు నువ్వు పడుకున్నావని అది అరుస్తుంది. అన్ని బాక్సులు వేయి షన్ను, బాక్సులు నాన్న వేసే. ఏ కారుణ్య, అన్న అన్ని ఎత్తి పెడుతుంటే మళ్ళీ నువ్వు బయట పడేస్తావా? చెప్పు. ఎత్తుతున్నాడు అన్నీ, సర్ది పెడుతున్నాడు అన్న. ఇవి తీసి దాంట్లో వేయి, ఇలా వేయి అన్ని.
దాంట్లో వేయి నాన్న, ఇవి ఇవి తీసి దాంట్లో వేయి. ఇదో దాంట్లో వేయి. అన్ని లోపల పెట్టేసే బాక్స్లో వేసి దాంట్లో పెట్టు. వేస్తు రాసిండు, మనం వేద్దాం, ఆ పిల్ల వేస్తుంది. ఒక్కొక్కటి వేసే బాక్స్లో వేయి నాన్ని. దాంట్లో వేయి కారుణ్యం, పెట్టు బాక్స్లో పెట్టు, అన్ని పెట్టు పెట్టు నాన్న, అన్ని లోపల పెట్టు నాన్న, పెట్టు. దాంట్లో వేయి, దాంట్లో వేయి, వేయి. Good girl. ఇవి కూడా వేయి, ఇవి కూడా వేయి దాంట్లో. కారుణ్య బయట వేస్తుంది. మార్నింగ్ నుంచి ఆడుతున్నావు కదా, చెప్పు. ఏ కారుణ్య, నో, మార్నింగ్ నుంచి ఆడుతున్నా. ఏ ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? సరే ఆడుకో, సరే ఆడుకో, ఆడుకో.
ఆమె తీయాలంట.
నువ్వు ఓపెన్ చేయాలా? ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నేను చూపిస్తాను నాన్న. ఇటుది ఇటుది
నీ నీకు తెలియదు, ఆ పిల్లకి తెలుసు. చూపి కరుణ్య, నాకు చూపి.
గది తీ, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఉమ్, ఉమ్.
వావ్, కారుణ్య ఓపెన్ చేసింది. మళ్ళీ క్లోజ్ చేస్తావా? అబ్ మళ్ళీ ఓపెన్ చేస్తా. ఓపెన్. Good girl. బయట వేయొద్దు నాన్న. సో చూసారా, ఇంకా మా ఇద్దరు పిల్లలు హాలిడేస్ వస్తే ఇట్లా ఆడుతూ ఉంటారు ఇంట్లో. మా పాప అయితే ఆ కార్డ్స్ బాక్స్లో ఉండనే ఉండనివ్వదు, ఎప్పుడు కింద పడేస్తుంది, ఇల్లంతా పడేస్తుంది అవి. మా బాబునైతే ఏమీ ఆడుకోనివ్వదు, అన్నీ అవే లాగేసు అదే లాగేసుకుంటా ఉంటుంది మా పాప. సో మీ అందరికీ ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you.